ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారి ఆనంద నిలయంలో దర్శనం జరిగిన తర్వాత ఈ క్షేత్రానికి వచ్చిన ఎవరైనా మనస్ఫూర్తిగా కోరుకునేది అన్నప్రసాదం. అలాంటి అన్నప్రసాదానికి స్వామివారి దర్శనం నుంచి బయటకు వచ్చిన తర్వాత శ్రీవారి మాడవీధుల్లో ఒక మాడవీధిలో ఉన్న గుడికి ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న ఎడమవైపు ఉన్నటువంటి మాడవీధిలో వెళ్తే ముందుగా మనకి పుష్కరిణి వస్తుంది. భక్తులందరూ కూడా పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు, చూస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి ఎదురుకు వెళ్ళి కుడివైపుకి తిరిగితే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ వారి అన్నదాన సముదాయం ఉంటుంది. స్వామివారికి 60-70 వేల మంది భక్తులు ఎప్పుడైతే దర్శనం చేసుకుంటూ ఉంటారో ఇక్కడ వాళ్ళందరూ కూడా సగానికి పైగా రోజు స్వామివారి అన్నప్రసాదం మీద ఆధారపడుతూ ఉంటారు. ఎంతో భక్తి పారవస్యంతో కూడా మనం ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాము. ఒక్కసారి అన్నదాన సముదాయంలో వాళ్ళందరం కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అన్నదాన ప్రభువే గోవింద గోవింద. స్వామివారికి ఇలా లైన్లో క్యూ లైన్లో వచ్చిన తర్వాత లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది, హాల్ నెంబర్ 1 అని చెప్పి. ఇలా వెళ్తే ఇక్కడ ఎన్నో హాల్స్ ఉంటాయి, 1 2 అని కాదు, ఎన్ని వందల మంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఒక్కొక్క హాల్లో దరిదాపుగా ఒక 1000 మంది దాకా పట్టే అంత పెద్ద హాళ్ళు ఉంటాయి. ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఇలా అందమైన పూల మొక్కలతో ఇలా అలంకరించి దారంతా కూడా ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత పైన పెయింటింగ్ వేసిన ఈ అభయారణ్యంలో ఉన్నటువంటి స్వామివారి అనేక రూపాల్లో ఉన్నటువంటి స్వాముల్ని ఈ రూపాలన్నిటి చూపిస్తూ చాలా మంచి పెయింటింగ్ ఉంటుంది. భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే అందరూ కూడా ఇక్కడ ఫోటోలు కూడా దిగుతూ ఉంటారు. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత లోపల వెళ్తూ ఉంటాము. భక్తులందరూ అన్నదానం కోసం వెళ్తారు. ఒకసారి స్వామివారి దివ్య స్వరూపాన్ని నామాలతో చూడండి. లోపలికి అయితే వెళ్ళే ముందు ఇలాగ చదువుతూ ఉన్నారు అందరూ కూడా స్వామివారి సేవకులు. భక్తులందరినీ ఈ హాల్లోకి వదులుతూ ఉంటారు. ఎంతమంది వచ్చినా ఒక హాల్ నిండితే ఇంకొక హాల్లోకి, అలా ఎవరు కూడా వేచి ఉండే పద్ధతి అయితే ఇక్కడ ఉండదు. ఎంతమంది వచ్చినా లోపలికి వెళ్ళొచ్చు. వెళ్ళిన వెంటనే లోపల స్వామివారి సేవకులు చెప్తూ ఉంటారు, ప్రతి లైన్లో కూర్చోబెడుతూ ఉంటారు. అప్పటికే మనం వెళ్ళేటప్పటికి ఆకుల్లో స్వామివారి ప్రసాదం, తీయని ప్రసాదం ఒకటి, అలాగే కూరలు పచ్చడి వేసేసి ఉంటాయి. ఆ తర్వాత ఒక్కొక్క ఐటము వాళ్ళు ఉన్నటువంటి ఈ చక్రాల తోపుడు వాహనంలో వస్తూ ఉంటుంది. ముందుగా అన్నం, అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నాన్ని ముందుగా పెడతారు. తర్వాత సాంబార్ వస్తుంది, రసం వస్తూ ఉంటుంది. ఆ తర్వాత వెను వెంటనే మజ్జిగ కూడా వస్తూ ఉంటుంది. స్వామివారు అందరూ కూడా ప్రతి భక్తుడు కూడా ఎంతో ఇష్టంగా అపురూపంగా భావిస్తూ తింటూ ఉంటారు. ఇటీవలే తిరుమల తిరుపతి దేవస్థానం వడప్రసాదాన్ని కూడా ఇక్కడ ఆకులో వేయటం, ఇంకోటి యాడ్ చేయడం కూడా జరిగింది. దరిదాపుగా చూస్తే ఇంచుమించుగా 40-50 వేల మంది రోజు తీసుకుంటారు ప్రసాదం అని అనిపిస్తూ ఉంటుంది. ఎంతమంది ఇక్కడ భక్తులకి సేవలు అందిస్తున్నారు. ఇదిగో మనం చూస్తున్నది అయితే ఈ వడప్రసాదాన్ని. ఇక్కడ ఈ ప్రసాదం అంతా తీసుకొని భక్తులందరూ రెండు పూట్ల కూడా ఉదయం అల్పాహారం పెడుతున్నారు 10:30 వరకు, మధ్యాహ్నం సాయంత్రం వరకు అన్నదానం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఎక్కడా కూడా అంతా కూడా పరిశుభ్రంగా చాలా నీట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వడ్డించే విధానం కొంచెం స్లో అయితే అందరూ కూడా ప్రశాంతంగా తినగలుగుతారు. ఇప్పుడు ఏంటంటే అందరూ తొందర తొందరగా వాళ్ళు అన్నీ వేసేయడంతో చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్ద వృద్ధులు కానీ ఇలాంటివి తినడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా కానీ స్వామివారికి ఇన్ని వేల మందికి నిత్యం ప్రసాదం అందించడం అనేది అయితే చిన్న విషయం కాదు. ఈ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. అలాగే వెళ్ళే భక్తులందరూ కూడా ఎవరికాళ్ళో తోచింది విరాళాలు ఇవ్వటం, కొంతమంది వాళ్ళ పుట్టినరోజులు ఇలాంటి పర్వదినాల్లో కూడా ఎంతోమంది భక్తులు విరాళాలు అందిస్తూ ఉంటారు. హిందూ ధార్మికతని, సనాతన ధర్మాన్ని కాపాడడంలో ఈ అన్నదానం కూడా ముఖ్య పాత్ర వహిస్తూ ఉంటుంది.
తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ.
స్వామివారి దర్శనం అయ్యాక కొంతమంది భక్తులు అన్నదానానికి వెళ్తారు, కొంతమంది లడ్డూలకు వస్తూ ఉంటారు. నేనైతే ముందు అన్నదాన కార్యక్రమం చూసుకుని తర్వాత స్వామివారి లడ్డూ దగ్గర కౌంటర్కి వచ్చాను. ఈ లడ్డు కౌంటర్ చాలా పెద్ద కన్స్ట్రక్షన్లో ఏర్పాటు చేసి లోపలికి ఇలా లైన్లో వెళ్ళటానికి దారి ఉంటుంది. ఈ లైన్లోంచి లోపలికి వెళ్ళాక అనేక కౌంటర్లు అయితే స్వామివారికి లడ్డు కౌంటర్లు చాలా కౌంటర్లు ఉంటాయి. ఈ కౌంటర్లో మనకి దర్శనానికి ఒక లడ్డు ఉచితంగా ఇస్తారు. దాంతోపాటుగా ఎన్ని లడ్డూలు కావాలనో కూడా 50 రూపాయలు చొప్పున కౌంటర్లోనే మనం క్యాష్ ఇస్తే ఆ లడ్డూలు అనేది ఇస్తారు. ఈ మధ్య కళ్యాణ లడ్డూలు, వడలు కూడా కౌంటర్లోనే మనకు కావాల్సినన్ని అందిస్తూ సమకూరుస్తున్నారు. మనకు తెలిసిందంతా తెలిసిందే కదా. ఈ లడ్డూలు అయితే ఏది తీసుకెళ్తామో, మనం తిరుపతి వచ్చామంటే ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్న మన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కొండకి వెళ్ళామంటే అడిగేది శ్రీవారి ప్రసాదం. ఇది తీసుకొని మనం అందరం కూడా భక్తులకి అందిస్తుంటాం.